శ్రీమాత్రే నమః. అందరికీ శుభోదయం అండి. అందరూ ఏం చేస్తున్నారు? కొంచెం బిజీగా ఉండడం తగ్గి ఉంటుంది. లంచ్ బాక్స్లో అవి ఇచ్చేస్తారుగా ఈ పాటికి. అయితే నిన్న గివ్ అవే ప్రాసెస్ కింద నేను పండక్కి, ప్రతి పండక్కి అనుకున్నాను, శారీస్ ఇద్దరిద్దరికి చొప్పున పంపిస్తానన్నాను. అయితే మరి మొహమాటం అనిపించిందో మరి ఏమనుకున్నారో ఏంటో తెలియదు కానీ మరీ ఎక్కువ ఎవరు రెస్పాండ్ అవ్వలేదు. కొంతమంది చెప్పారు. నాకు రెగ్యులర్గా ఎవరైతే నాకు టచ్లో ఉన్నారో వాళ్ళందరికీ నేను పేర్లు తీసి పంపిద్దామని అనుకుంటున్నాను. ముందు స్టార్టింగ్ పెద్ద పండుగ కాబట్టి సంక్రాంతికి సంక్రాంతితో మొదలు పెడదాం అనుకుంటున్నాను. జనవరి ఫస్ట్న మీ ఎదురుగుండానే వీడియోలో చూస్తుండగా తీసి కొన్ని పేర్లు వేసి అందులోంచి తీద్దామని అనుకుంటున్నాను ఒక ఇద్దరిని. అది సంగతి అండి. ఇప్పుడైతే రెండు మూడు రోజుల నుంచి రకరకాల పెళ్ళిళ్ళు, వివాహాలు, వీటిలన్నిటి గురించి రకరకాల చర్చలు జరుగుతున్నాయి కదా. నేను చెప్పింది ఏ పరిస్థితి అయినా కాలం ఎలా ఉంటే అలాగా దాంతో సాగిపోవాలి మనుషులంతే. అందులోంచి మంచి మార్పు కావాలని మనం రోజు ప్రార్థించుకోవాలి, కాలంతో నడవాలి. అలా ప్రతి పరిస్థితిని అలాగేగా మొదటి నుంచి మన పెద్దవాళ్ళ దగ్గర నుంచి ఇప్పటిదాకా అలాగే కదా నడుస్తుంది. అప్పుడు వాళ్ళకి ఒక్కొక్క మార్పు, అన్నీ ఇంగ్లీష్ వాళ్ళ పద్ధతులు మనం అనుసరిస్తుంటే పూర్వోత్తరం వాళ్ళకి అవి వింతగా ఇష్టంగా అనిపించేవి కాదు. తర్వాత వాటికి అలవాటు పడ్డారు. అలా ప్రతిదీ. కాకపోతే ఏ విషయంలో అయినా విశృంఖలత్వం, విచ్చలవిడితనం అవి లేకుండా మంచిగా ఉంటే బాగుంటుంది ఏ పద్ధతి అయినా అది. అందుకని మళ్ళీ తిరిగి మార్పు రాదు, ఇలాగే ఉండిపోతుందని కాదు, మళ్ళీ మనకి అనుకూలంగా కూడా మారుతుంది కాలం. ఎప్పుడు అది ఎప్పుడూ ఒకేలా ఉండదన్నాను కదా. కాలచక్రం అలా తిరుగుతూ ఉంటుంది, ఒకసారి ఒకలా ఉంటుంది, ఒకసారి ఒకలా ఉంటుంది. ఇవన్నీ మీకు తెలియని విషయాలని కాదు. అది ప్రతి మార్పుని మనిషి స్వీకరించి తీరవలసిందే. ఆ మార్పు కోసం మరీ పోరాటం జరిగితే తప్ప మామూలుగా అంత మార్పు అయితే తొందరగా రాదు. ఇప్పుడు చెప్పాక ఆడపిల్లలు మారడానికి వీటికి కారణం ఆడపిల్లలు ముఖ్యంగా చదువుకుని వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడడం. కాకపోతే వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళు నిలబడి చక్కగా తల్లిదండ్రులకి అందరికీ కూడా హుందాగా ఉంటే అందం. కొంతమంది విచ్చలవిడితనంగా ఉంటున్నారు, అది ఎప్పుడూ హర్షణీయం కాదు. అది మగవాళ్ళైనాకైనా హర్షణీయం కాదు, ఆడవాళ్ళకైనా కాదు. మగవాళ్ళు మాత్రం ఎలా పడితే అలా ఉంటే కరెక్టా? ఎప్పుడూ కాదు. అయితే ఇక్కడ ఒక విషయం గమనించుకోవాలి ఎవరైనా సరే, మగపిల్లలకైనా ఆడపిల్లలకైనా ఎంత వయసు వచ్చినా సరే ఫస్ట్ పెంపకం అనే దాని మీద పడిపోతుంది. అంటే పెంపకం అంటే తల్లిదండ్రుల మీద నింద పడిపోతుంది, అలా పెంచారు అనేస్తారు. వాళ్ళు మంచిగా పెంచినా సరే తల్లిదండ్రుల కర్మ రోజులు బాగుండకపోతే వాళ్ళు వేరే విధంగా మారచ్చు, మగపిల్లలైనా ఆడపిల్లలైనా. కానీ తల్లిదండ్రులే బాధ్యులని అనడం కరెక్ట్ కాదు. కానీ అది చాలామంది నైంటీ పర్సెంట్ అనే మాట అతి సునాయాసంగా వచ్చే మాట, నింద తల్లిదండ్రుల మీద పడిపోతుంది. ఎందుకంటే నేను చూశాను, ఎంతో జాగ్రత్తగా పెంచిన తల్లిదండ్రుల పిల్లలు పాడైపోవడం చూశాను. అంత పట్టించుకోకుండా మామూలుగా పెరిగిన పిల్లలు ఎంతో శ్రద్ధగా వృద్ధిలోకి రావడం చూశాను. అందుకని అది ఇదే కరెక్టు అని మనం చెప్పాలి, జడ్జి చేయలేం మనం. మన జడ్జిమెంట్ ఏమీ కరెక్ట్ అవ్వదు అన్ని వేళలా. ఎందుకు నేను ఇంత ఖచ్చితంగా చెప్తున్నాను అంటే నేను అలాంటివి చాలా ఇన్సిడెంట్లు చూశాను కాబట్టి. బాలసుబ్రహ్మణ్యం గారు ఆయన పాడుతా తీగలో ఎప్పుడూ ఒక మాట ఆఖరణ చెప్పేవారు, సర్వే జనా సుఖినో భవంతు, సర్వే జనా సుజనో భవంతు. సుఖంగా ఉండాలి సరే, ముందు సుజనులుగా అంటే మంచి వాళ్ళుగా ఉండాలి అని. అందుకని మనందరం చేసేది అందరూ సర్వే జన సుజనో భవంతు అని ప్రార్థించడం తప్ప ప్రస్తుత పరిస్థితుల్లో అయితే మనం ప్రత్యేకించి ఏమీ చెయ్యలేము. ఇది సంగతి. అయితే నిన్న నేను ఇంకా ఎక్కువ మంది రెస్పాండ్ అవుతారేమో అని అనుకున్నాను. మరి నిన్న హాలిడే వల్ల మన వాళ్ళు ఎటైనా వెళ్ళి ఉండొచ్చు, లేదు. కానీ నేను తీసుకున్న డెసిషన్ మీద మాత్రం నేను నిలబడి అలా చేద్దామని అనుకుంటున్నాను. అది సంగతి అండి. ఈరోజు విశేషాలు ఇంతే, ఇంతకన్నా పెద్ద విశేషాలు ఏమీ లేవు. మీ అభిప్రాయం ఏదైనా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేసేయండి, అక్కడ మాట్లాడుకుందాం. మరి ఉంటాను, మీ స్నేహితురాలు Vijaya పన్నాల.